Hi friends, welcome back SumaTV kitchen. అందరూ ఎలా ఉన్నారు? చాలా సింపుల్గా మనకి డైలీ మనకి మధ్యాహ్నంలో అయినా లేదు అంటే నార్మల్గా వేడి వేడి అన్నంలోకి కొంతమందికి పచ్చడి కావాలి కదా, అలా చేసుకోవాలి అనుకుంటే మనకి ఇంట్లోనే పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు కొనుక్కోకుండా. సో నేనైతే ఇప్పుడు చేయబోయేది పండుమిర్చి పచ్చడి. ఈ పండుమిర్చి అనేది మాకు ఇంట్లోనే కాసాయి అనమాట. నాలుగే నాలుగు చెట్లునే కానీ చాలా ఎక్కువగా కాసాయి అనమాట. సో ఇప్పుడు ఈ పండుమిర్చిని తీసుకోవాలి. పండుమిర్చి అయితే నేను నిలవ పచ్చడి ఏం పెట్టడం లేదు, ఒక 4 or 5 days ఉండే నార్మల్ పచ్చడే పెడుతున్నాను. ఇంకా నీట్గా వాష్ చేసేసి తడి లేకుండా తుడిచేసేయాలి. తుడిచేసి ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఇంకా ఈ తొడిమెలు అనేవి తీసేసుకోవాలి. తీసేసి కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. నేను మొత్తం అనేది కట్ చేసుకోలేదు. సో మా ఇంట్లో పచ్చడి తినేది తక్కువ అనమాట, నేను లైట్గా చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇంకా తగినంత చింతపండు అనేది వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు చింతపండు వేసుకోండి. కారంగా తినేవాళ్ళు చింతపండు తగ్గించుకోవాలి, అండ్ లేదు అంటే చింతపండు ఎక్కువగా వేసుకోండి. మరి అంత కారం మాకు తినలేము అనేవాళ్ళు కొద్దిగా చింతపండు అనేది ఎక్కువగా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. అండ్ ఇందులోనే వెల్లుల్లి పొట్టు తీసినవి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫైన్గా ఇంకా మనం మిక్సీ పట్టేసేయాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా పేస్ట్లా చేసుకోవాలి. అంటే కొద్దిగా బరక బరకగా కొంచెం ముద్దగా చేసుకోవాలన్నమాట పచ్చడి. సో ఇప్పుడు ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి రెడీగా. ఇంకా ఇందులోకి వేరుశనగ నూనె అనేది తీసుకోవాలి. సో మనం పామ్ ఆయిల్తో అయితే చేయకూడదు, తొందరగా పాడైపోతుంది అనమాట పచ్చడి. అందుకోసమని ఏదైనా పప్పుల నూనె తీసుకోవాలి. ఇలా ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా మరగాలి. ఇంకా ఆయిల్ బాగా మరిగాక జీలకర్ర 1 టేబుల్ స్పూన్ అండ్ ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, కొద్దిగా లైట్గా మెంతులు వేసుకొని ఇవన్నీ కూడా చిటపటమనాలి. ఇలా చిటపటమన్నప్పుడు వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా ఒక 2 రెమ్మలు అనేది వేసుకోవాలి. కొంచెం దూరంగా ఉండండి, కరివేపాకు వేసేటప్పుడు పేలుతుంది కదా. ఇలా అన్నీ కూడా ఫ్రై అయినాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకొని ఇంకా పచ్చడి కూడా వేసేసి తాలింపు పెట్టేసుకోవడమే. వెంటనే పెట్టేసుకోవచ్చు. అదే నిల్వ పచ్చడి అయితే 1 నైట్ ఉంచుకోవాలన్నమాట. సో 1 నైట్ ఉంచుకొని మనం తాలింపు పెట్టాలి, దీనికి అవసరం లేదు. సో ఇలా తాలింపు పెట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవడమే, రెడీ అయిపోతుంది. అండ్ చాలా సింపుల్. అండ్ లైట్గా పసుపు వేసుకుందాం కొద్దిగా.
పసుపు అండ్ ఇంగువ నచ్చిన వాళ్ళు ఇంగువ కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఇవన్నీ కూడా ఆయిల్లో వేయాలి, నేను మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసినా పర్వాలేదు, ఆయిల్లో వేసినా పర్వాలేదు. అండ్ పులుపు అండ్ సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. రెడీ అయినట్లే మన పండు మిర్చి పచ్చడి. చూసారుగా ఫ్రెండ్స్, మన పండు మిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదైతే మాత్రం మనకి నిల్వ పచ్చడి కాదు, 4 to 5 days మాత్రమే ఉంటుంది. సో చాలా చాలా సింపుల్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే నెయ్యి వేసుకుని ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా సరే వారెవ్వా అనవలసిందని, అంత బాగుంటుంది. అండ్ కారంగా ఉంటుందేమోనని డౌట్ పడక్కర్లేదు, మనం చింతపండు అన్నీ వేసాం కాబట్టి లెవెల్ మొత్తం సరిపడేలా వేసుకుంటే సూపర్ అయితే సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే అసలు దానికన్నా ఇంకొకటి తినాలనిపించదు, అంత బాగుంటుంది. నోరు బాగున్నప్పుడు కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.